మెడికవర్ హాస్పిటల్కు విచ్చేసినందుకు ధన్యవాదాలు. వరలక్ష్మి అనబడే యాభై రెండేళ్ల మహిళ అక్టోబర్ పన్నెండవ తారీఖున మెడికవర్ హాస్పిటల్ ఎమర్జెన్సీకి ఆదివారం నాడు మధ్యాహ్నం రావడం జరిగింది. అయితే ఆమె ఆ, తలనొప్పి, వాంతులు అండ్ మెదడులో రక్తస్రావం జరగడంతో ఆమె సబర్క్నాయిడ్ హెమరేజ్ ఫిషర్ గ్రేడ్ ఫోర్లో వేరే హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు, ఆ, గౌతమ్ న్యూరో సెంటర్ అనే హాస్పిటల్లో. అక్కడ ఈ సిటీ యాంజియోగ్రామ్ అనే టెస్ట్ చేసి ఆమెకి ఎన్యూరిజం అనే ఆ, వ్యాధి ఉండడం వలన ఈ రక్తస్రావం జరిగిందని నిర్ధారించడం జరిగింది. ఈ ఎన్యూరిజం అనేది left side proximal anterior cerebral ఆర్టరీలో ఉందన్నమాట. అంటే యాంటీరియర్ సెరిబ్రల్ ఆర్టరీ అనేది ఒక రక్తనాళం, ఆ, మెదడులో ముఖ్య రక్తనాళం ఇంటర్నల్ కెరోటిడ్ ఆర్టరీ డివైడ్ అవుతుంది anterior cerebral artery and middle cerebral artery and posterior communicating ఆర్టరీగా. So ఆ డివైడ్ అయిన దగ్గర anterior cerebral artery proximal part లో ఈ ఎన్యూరిజం అనేది ఉండడం ఉందని నిర్ధారించడం జరిగింది. దానికి ఆపరేషన్ చేయాలని ఆ, వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళు ఈమె ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు, ఈమెని హైదరాబాద్కి తీసుకెళ్ళాలి ఆపరేషన్ కోసం అని చెప్పడం జరిగింది. అయితే ఎక్స్ ఎమ్మెల్యే గారు ధర్మారావు గారు ఆ, ఫోన్ చేసి ఆ, నాకు సండే మార్నింగ్ ఫోన్ చేసి ఇట్లా ఉందండి, బయట ఒక పేషెంట్ అడ్మిట్ అయి ఉన్నారు, వాళ్ళని ఇక్కడ ట్రీట్మెంట్ జరగదు, హైదరాబాద్ తీసుకెళ్ళాలని చెప్పారు, ఆ, మీరేమన్నా చేయగలరా ఈ పేషెంట్ విషయంలో అంటే నేను వెంటనే వాళ్ళని మెడికవర్ హాస్పిటల్కి తీసుకురమ్మని చెప్పడం జరిగింది.
One fifty one twenty exercise చేసినప్పుడు పెరగడము, కొంచెం అట్లా నడిచినా కానీ ఒక టెన్ ఎంఎంహెచ్జి పెరుగుతూ ఉంది. సర్జరీ ఎలా సార్ వాళ్ళు ఒక ప్రెషర్ చెప్తారు, అంటే హండ్రెడ్ కావాలి మాకు లేదా వన్ నాట్ ఫైవ్ కావాలి అట్లా అని చెప్పినప్పుడు మేము అదే ప్రెషర్ మెయింటైన్ చేయడానికి కంటిన్యూస్గా ఇంజెక్షన్ ఒకటి పెడుతూ దాన్ని అడ్జస్ట్ చేస్తూ అక్కడక్కడ అక్కడక్కడే టైట్రేట్ చేస్తూ చేస్తూ ఉంటాం. It's very challenging surgery for us also. We are glad that Sanjay sir మాకు దొరకడం వల్ల ఇట్లాంటి సర్జరీ నేను కూడా చేయడం జరిగింది వరంగల్లో. ప్రీవియస్లీ హైదరాబాద్లో చేయడం జరిగింది, but this is first time ఇట్లాంటి సర్జరీ చేయడం. ప్రీవియస్గా దీనికన్నా కాంప్లికేటెడ్ సర్జరీ కూడా చేశాము ఆల్రెడీ, దాన్ని కూడా ప్రెస్ మీట్ అయ్యింది. Thank you.
యాక్చువల్లీ దీనికి పల్మనరీ కాంపోనెంట్, పల్మనరీ ఇష్యూ ఉండే, తనకు ఆస్తమా ఇష్యూ ఉండే బాగా. సో జస్ట్ బిఫోర్ సర్జరీ కూడా తను వెంటిలేటర్ మీద నుంచి డైరెక్ట్ సర్జరీకి తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ వెంటిలేటర్ నుంచి తీసుకున్నా, అంటే ప్రెషర్ మాస్క్ పెట్టి, ఎన్ఐవి అంటారు, అట్లాంటి మాస్క్ పెట్టి తీసుకోవడం జరిగింది. దానికి critical care specialist Deepak sir వాళ్ళతో కూడా మాట్లాడడం, వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకుని చేయొచ్చా లేదా, జస్ట్ బిఫోర్ సర్జరీ కూడా చాలా క్రిటికల్గా ఉండేది. అట్లాంటి కండిషన్లో కూడా తీసుకున్నాం, ఎందుకంటే లైఫ్ అండ్ డెత్ ఇష్యూ అన్నట్టు ఆల్మోస్ట్. అట్లాంటి కండిషన్ నుంచి ఇప్పుడు లేచి నడుస్తుంది అంటే షీజ్ అండ్ మేజర్గా రోల్ వచ్చేసి మా పల్మనాలజిస్ట్ సార్ చాలా బాగా ఇన్వాల్వ్ అయ్యి యాజ్ తన లంగ్స్లో మొత్తం పోస్ట్ సర్జరీ ఇన్ఫెక్షన్ వచ్చింది. బిఫోర్ సర్జరీ ఉండే, తర్వాత కూడా ఇన్ఫెక్షన్ వచ్చింది. దాని నుంచి బయటపడేయడానికి కీ రోల్ ప్లే చేశారు pulmonologist sir.
So doctor Purnachand pulmonologist గారు ఆ, ఈ ఊపిరితిత్తుల ప్రాబ్లం గురించి.
నమస్తే, నా పేరు డాక్టర్ పూర్ణచంద్ అండి, కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్, మెడికవర్ హాస్పిటల్ వరంగల్. ఆ, ఈ పేషెంట్ పర్టికులర్గా ఈ సర్జరీకి ముందే ఆమెకి లంగ్ రిలేటెడ్ ఇష్యూ ఉంది, ఆస్తమా అనేది. ఆ, దానివల్ల కొంత ఆక్సిజన్ లెవెల్స్ తక్కువ ఉండటము, ఆయాసం రావటం, పిల్లి కూతలు రావటము, at the same time lower respiratory infection అంటే నిమోనియా కూడా వచ్చింది. దానివల్ల ఫీవర్ కూడా రావడం జరిగింది అనమాట. దీన్ని కరెక్ట్ టైంలో ఐవి యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేసి బ్రాంకోడైలేటర్స్ అంటే ఎన్ఐవి సపోర్ట్ మీద, ఆక్సిజన్ సపోర్ట్ మీద తొందరగా ఈ సర్జరీకి స- సంబంధించి రిలేటెడ్ గా మనం సపోర్ట్ చేయడం జరిగింది. దానివల్ల సర్జరీ కరెక్ట్ టైంకి అయింది, at the same time recovery కూడా టైంకి జరిగింది. Thank you very much.
This uh, cerebral uh, subarachnoid hemorrhage is a rare complication. So this is uh, one of the kind of the uh, aneurysm clipping surgery done by sir. As sir said, uh, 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 intro, uh, surgery is complicated, post-op care is also very important. With the triple H therapy, hydration, hemodilution, and uh, with good, good B P, we have to prevent the cerebral ischemia. So luckily patient is recovered, and this is one of the kind of surgery happening first time in the world.
Afternoon అండి. ఒక పేషెంట్ సివియర్ హెడేక్ ఇంకా వామిటింగ్స్ తోటి వచ్చారు. టెస్ట్లన్నీ చేసిన తర్వాత బ్రెయిన్ లో ఒక రేర్ ఎన్యూరిజం. చాలా సక్సెస్ఫుల్ గా సర్జరీ నిర్వహించారు. పేషెంట్ కూడా చాలా మంచిగా కోలుకొని ఇంటికి వెళ్ళారు. సో ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు I request Doctor Sanjay sir ఈ కేసు గురించి అండ్ ఈ